విద్యార్థులు చదువులతో పాటు క్రీడల్లో సైతం పాల్గొనాలని కర్నూలు జిల్లా కలెక్టర్ డాక్టర్ జి సృజన తెలిపారు. ఒలింపిక్ డే సందర్భంగా నగరంలోని రాజ్ విహారీ కూడలి నుంచి అవుట్డోర్ స్టేడియం వరకు పరుగు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ మాట్లాడుతూ విద్యార్థులు క్రీడల్లో పాల్గొంటే క్రమశిక్షణ అలవాటు అవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్తో పాటు జిల్లా ఎస్పీ కృష్ణకాంత్, మాజీ మంత్రి కేఈ ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఒలింపిక్ సంఘం, జిల్లా ఒలింపిక్ సంఘం ట్రెజరర్ అయినటువంటి శ్రీధర్ రావు శ్రీధర్ సార్ గారిని కూడా వేదికపైకి రావాలి. బ్రిజేష్ సింగ్ గారిని వేదికపైకి రావాల్సిందిగా మరీ మరీ మనం చేస్తున్నాం.
క్రెడాయి చాప్టర్ సెక్రటరీ శ్రీ బ్రిజేష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా.
క్రీడాయి.
ఈ ఒలింపిక్ డే రన్లో పాల్గొన్నటువంటి విద్యార్థులు విద్యార్థులందరికీ ముందుగా నా నమస్కారం. సో మీ అందరికీ తెలుసు, స్పోర్ట్స్ ఒకప్పుడు మన మన ఇండియాలో ఏంటంటే ఎక్కువ తల్లిదండ్రులు అయినా కూడా ఏంటంటే ఎడ్యుకేషన్ మీద చూపించినంత ఇంట్రెస్ట్ మనకు స్పోర్ట్స్ మీద చూపించరు. బట్ ఈ మధ్య కాలంలో పేరెంట్స్కి కూడా కొద్దిగా అవేర్నెస్ వచ్చి ఈ స్పోర్ట్స్ మీద కూడా ఎక్కువ దృష్టి పెడుతున్నారు. విద్యార్థులందరికీ నేను చెప్పేది ఏంటంటే ఎడ్యుకేషన్తో పాటు.
ఎదగాలి అంటే విద్యతో పాటు క్రీడలు, కళలు కూడా ఒక మనిషిని పూర్తి స్థాయిలో ఒక పరిపూర్ణమైన మనిషిగా రూపొందించడంలో సహాయం చేస్తాయి. విద్య ఏ విధంగా మనకి జ్ఞానాన్ని ఇచ్చి మనల్ని మెరుగుపరుస్తుందో అదేవిధంగా క్రీడలు కూడా మనకి చాలా జీవితంలోని పాఠాలు నేర్పిస్తాయి. క్రమశిక్షణ ఎలాగూ నేర్పిస్తుంది. ఓటమిని గెలుపుని కూడా ఒకే విధంగా తీసుకునేలాగా, ఓటమి వచ్చినప్పుడు కుంగిపోకుండా ఇంకా మెరుగుపడడానికి, మనల్ని మనము బాగుపరచుకోవడానికి ఇన్స్పిరేషన్ ఇచ్చే విధంగా ఉంటది. అది గు-, గెలుపు కూడా ఒక హ్యూమిలిటీతో జీవితాన్ని గెలుపుని తలకెక్కించుకోకుండా ఆ గెలుపు ఇంకొక, ఇంకొక మంచి విజయానికి పునాదిగా ఉండాలి అనేది నేర్పిస్తుంది. సో గెలుపోటములతో పాటు ఒకరికొకరు షేర్ చేసుకోవడము, ఒకరికొకరు బలంగా ఉండడము, ఒకరికొకరు ఒకరు అభివృద్ధిలో తోడ్పాటుగా ఉండటము మనకు స్పోర్ట్స్ నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయాలు.
కృష్ణాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గానమత్తాయ గానోత్సుకమనసే గురువే గుణగురవే గురుదైత్యకలక్షేత్రే గురుధర్మ సదారాధ్యాయ గురుపుత్ర పరిత్రాత్రే గురుపాఖండ.